హాయ్ ఫ్రెండ్స్, ఆల్రెడీ ఇది నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేశానండి. బెంగళూరులో బ్యాచిలర్స్కి అద్దెకిచ్చిన తర్వాత రూమ్ మా ఇంటి పరిస్థితి ఏంటని వాళ్ళ టీం వచ్చి అంత ఫొటోస్ తీసుకుంటున్నారు అనమాట. కమోడ్, బాత్రూమ్స్ అవన్నీ ఎలా చెడగొట్టేశారో వాళ్ళ టెక్నీషియన్స్ ఉంటారు కదా, వాళ్ళని పంపించారు. సో వాళ్ళు ఏమైనా క్లీన్ చేయగలిగితే చేయమని చెప్పారు వాళ్ళ టీమ్, అదే వాళ్ళ ఆఫీస్ వాళ్ళు. లేదంటే కనుక ఇంకా మమ్మల్ని చేర్చుకోమన్నారు. అమౌంట్ ఎంత అయితే చెప్పమన్నారు, కానీ అమౌంట్ ఏమి ఇవ్వలేదండి. ఫైనల్గా వాళ్ళే ఇంకా రివర్స్ అయిపోయారు మనకి. ఇంకా ఏం చేయలేం కదా, మన ఇల్లు మనకు తప్పదు బాగు చేయించుకోవడం. ఇంకోండి ఇంటి పరిస్థితి అయితే ఇలా చేసి పెట్టేసి వెళ్ళిపోయారు. ఈవెన్ వాటర్ బే కానీ అంతా పగలగొట్టేసి ఆ డోర్ని స్టక్ చేసేసి అంతా. యాక్చువల్ మేము ఇచ్చింది కార్ల కంపెనీకి అండి, వాళ్ళ టెక్నీషియన్స్ ఉండటానికి వాళ్ళు తీసుకున్నారనమాట. వాళ్ళు వచ్చి 3 years ఉన్నారనమాట మా ఇంట్లో. 3 yearsలో ఇలా చేసి వెళ్ళిపోయారు. ఉండొచ్చు, కొంచెం నీట్నెస్ లేకపోయినా ఓకే, బాయ్స్ కదా అనుకుంటాం. మరి ఇంత డర్టీగా చేస్తే తప్పు కదా. అది కూడా మన ఇల్లు అన్నట్టు ఉంచుకోవాలి. కానీ మేమేం మొత్తం క్లీన్ చేసి ఇల్లు కొత్త ఇల్లులా ఇమ్మని ఏమేమి చెప్పలేదు వాళ్ళకి. బేసిక్ నీట్, దుమ్ము దులుపుకోవడమే కానీ బేసిక్ నీట్ చేసుకున్నా ఎంత గలీజ్ అయ్యి ఉండదేమో. వాళ్ళని అడిగాము, ఒక్కసారైనా కడిగారా అండి? యాక్చువల్గా నేనైతే రెంట్కున్నప్పుడు తుడిచిన దాన్ని తుడిచినట్టే ఉన్నా. కొంతమంది ఉంటారు కదా అక్క వాళ్ళు, అంటే ఓనర్స్, వాళ్ళు చెప్పేవాళ్ళు. అయినా సరే మేము పాజిటివ్గానే తీసుకునేవాళ్ళం. అయ్యో వాళ్ళు చెప్పారేంటి అలా ఏం అనుకునే వాళ్ళం కాదు. మనం ఎంత నీట్ చేసినా ఇంకా చెప్తున్నా సరే ఊకొట్టేవాళ్ళం. వీళ్ళకైతే మేము ఒక్కసారి కూడా చెప్పలేదండి. బేసిక్ బయట క్లీనింగ్ వరకే చెప్పాం కానీ ఎప్పుడు లోపల క్లీనింగ్ అస్సలు మేము చెప్పలేదు. ఎందుకంటే వాళ్ళు చెప్తే ఫీల్ అవుతారేమో, వాళ్ళకి తెలుసు కదా అనుకున్నాం. చూడండి, యాసిడ్ పోసి వార్డ్రోబ్స్ది ఉంటాయి కదా మనకి తీసేవి, ఏమంటారు డ్రాయర్స్వి హ్యాండిల్స్, అవి కూడా యాసిడ్లా అయిపోయినాయండి అసలు. మరి అంత దారుణం చేసేసారు. నియర్లీ మాకు ఇప్పుడు ఇది బాగు చేయించడానికి చాలా ఖర్చు అయిందండి. ఇంకా ఎస్టిమేషన్ ఎంత అయిందో మీకు నేను ఫైనల్గా చెప్తాను. ఆఫ్టర్ క్లీనింగ్, బిఫోర్ క్లీనింగ్ అని ఇలా వీడియో పోస్ట్ చేస్తున్నాను, ఓకేనా? ఇదైతే చిన్న బిట్లా ఉంది, ఏమనుకోవద్దు. అసలు మొత్తం ఫంగస్ వచ్చినట్టు గోడలంతా చెమ్మనమాట. ఇది 3 సార్లు పెయింట్ పడితే కానీ నార్మల్గా రావని చెప్పారు. అదంతా మక్కు పెట్టి పెయింట్ చేయాలంట పెయింట్ వాళ్ళు. ఇంకా ప్లంబర్ది వర్క్ ఉంది, ఎలక్ట్రీషియన్ది ఉంది. ఎలక్ట్రీషియన్ది వచ్చి ఓన్లీ గీజర్ వాళ్ళు సెట్ చేసి పెట్టి వెళ్ళారండి, అంతే. దానిలో ఉన్న డస్ట్ తీసేశారంట. ఇంకా ఫ్యాన్స్ ఏమీ తిరగట్లేదు, అంటే మనం ఇచ్చినట్టు ఏ ఫ్యాను లేదనమాట.
ఇంకా బాత్రూంలో అయితే మనకి షవర్స్ ఉంటాయి కదా, అవి ఇరగ్గొట్టేశారు. ట్యాప్స్ పని చేయట్లేదు, వర్క్ అవ్వట్లేదు. అంటే వాటి నుంచి వాటర్ కూడా రావట్లేదు అనమాట. గన్స్ అనేవి వర్క్ అవ్వట్లా. షింకులో అయితే వాటర్ పోస్తే అసలు షింక్లో కిచెన్లో వాటరే వెళ్ళట్లేదు. అంటే మగపిల్లలు కదా, అసలు ఇంత కేరింగ్ కూడా లేకోకుండా చేసేసారు అంతే, ఏమైంది అన్నట్టు. చూడండి. ఇంకా నెక్స్ట్ సింగిల్ రూమ్ చూపిస్తాను చూడండి, అది మరీ దారుణం. ఇంకా మేము పెయింట్ అదిగోండి ఎక్కడ ఎక్కడ సామాన్లు వదిలేసి వెళ్ళిపోయారనమాట. అసలు ఒక 5-6 బస్తాలు వచ్చాయండి సామాన్లు. ఇంకా పెయింటర్ వచ్చారనమాట, ఆయనతోనే చేపించుకుంటున్నాం మేము. ఇంక తప్పదు కదా మనకి. ఇంకెన్ని రోజులు వాళ్ళు యాక్చువల్లీ ఫస్ట్ తారీఖు ఖాళీ చేయాల్సిన వాళ్ళు ఇంకా ఖాళీ చేయలేదు, స్టిల్ అలాగే వాళ్ళ సామాన్లు పెట్టి ఉంచేశారు. ఏమనంటే అమౌంట్ కట్ చేసేటప్పుడేమో అమౌంట్ కట్ చేయకూడదంట. అంటే వాళ్ళ పర్సన్స్ వెళ్ళిపోయారు కానీ వాళ్ళ సామాన్లు చూడండి షింక్ దగ్గర ఎలాగా. ఇప్పుడు మనకి రెంట్కి ఇచ్చుకోవాలంటే అలా సామాన్లు పెట్టి ఇచ్చుకుంటే వస్తారు ఎవరైనా. ఇంకా ఇవన్నీ మాట్లాడాలి, కొంచెం మాట్లాడేది ఉంది వాళ్ళతో. ఇంకా అందుకని మాకు యూస్ అవుతుంది కదా అని చెప్పి మేము వీడియో అంతా తీసి ఉంచుకున్నాము. మేము అంటే స్టార్టింగ్లో వాళ్ళకి ఇల్లు ఎలా ఇచ్చామో అది కూడా ఫొటోస్ ఉన్నాయి, ఇంకా అవి కూడా పెట్టి వాళ్ళకి చూపించాలన్నమాట. దాన్ని బట్టి మాట్లాడాలి. ఇక్కడ ఎందుకు చాలామంది అన్నారనమాట బ్యాచిలర్స్ ఇవ్వద్దు అది ఇది అని చెప్పి. యాక్చువల్లీ ఇక్కడ మనకి బెంగళూరు ఎక్కువగా ఫ్యామిలీస్ కన్నా బ్యాచిలర్స్ ఎక్కువ వస్తారండి. ఎందుకంటే ఇక్కడ అంటే ఎఫోర్డ్ చేయగలమని అనమాట. ఎందుకంటే నలుగురు ఐదుగురు షేరింగ్ చేసుకుంటారు కదా. సో అలాగా మనం ఏ విధంగా ఆలోచిస్తామంటే కంపెనీ ద్వారా ఇచ్చాం అమౌంట్ కరెక్ట్గా పడిపోతుంది అని మన స్వార్థం కూడా ఉంటుంది. ఎందుకంటే మనము ఎంతో కష్టపడి కొనుక్కున్న వాళ్ళం కదండి. ఒక రూపాయి వస్తుందంటే తర్వాత ఇలా మనీ ఇలా అవుతుందని ఎక్స్పెక్ట్ చెయ్యము. నేను ఏ ఓనర్కి ఇల్లు ఇంత డర్టీగా అసలు ఎప్పుడు ఎవరికి ఇవ్వలేదండి. నేను ఈవెన్ చెత్త కూడా ఎత్తేసి బయట పడేసి అలా ఇచ్చేదాన్ని అనమాట క్లీన్గా. ఇంకా అప్పటికి కొంచెం కొంచెం ఉన్నాయనేవాళ్ళు, ఇంకా అవి కామనే అనుకునేవాళ్ళం. కానీ ఇలా ఇస్తే ఇంకా మా పాత ఓనర్స్ ఏమైపోతారో అనిపించింది నేనున్న రెంట్ హౌసెస్కి. చూడండి అసలు ఒక్కటి కాదు ఒక్కటి కాదు ఇలా చేసి పెట్టేసి వెళ్ళిపోయారు. ఇదిగోండి చూడండి, అది కడపరాయి అనమాట. ఇంకా నయం వుడ్ చేపించుంటే ఇంకా లోపల అయిపోయేదేమో. ఇంకా గ్యాస్ స్టవ్ అవన్నీ మేమే తీసామండి. ఈవెన్ ముందు వీడియో కూడా ఉంటే పెడతాను, అసలు ఫ్రమ్ మేము క్లీన్ చేయకముందు ఇంకెలా ఉందా అన్నది. I think ఆ వీడియో అటాచ్ చేయలేదు. ఇంకోండి మొత్తం పాడు చేశారు. ఈ కబోర్డ్ అంతా కవర్లతో నింపేసి అలా చేశారనమాట.
చూడండి ఎక్కడికక్కడ అంతా చెత్త. ఈవెన్ వీళ్ళు 3 మంత్స్ రెంట్ కూడా పే చేయలేదండి. అండ్ 3 మంత్స్ కరెంట్ బిల్లు కానీ 2 మంత్స్ వాటర్ బిల్లు కానీ పే చేయలేదన్నమాట మాకు. ఇంకా చూడండి వాళ్ళు ఇచ్చిన టోకెన్ అమౌంట్లో ఇవన్నీ అసలు అవుతాయా, మీరే ఇంకా థింక్ చేయండి. వాళ్ళు ఇచ్చింది మాకు పెద్ద అమౌంట్ కూడా కాదు. చూడాలి. ఇంకా మా ఇల్లు మేము బాగు చేయించుకోవడం తప్పదు కదా, మేము రెంట్కి ఇచ్చుకోవాలని చెప్పి ఇంకా మేము త్వరపడ్డాము. ఇంక ఈరోజు టైం డేట్ అయితే 18th start చేసాము వర్క్ చేయించడం. ఇంకా 21st ఇంకా పైన వర్క్ జరుగుతూనే ఉంది. నిన్న మేము లైవ్ కూడా చూపించాను. ఇంకా పెయింట్ వర్క్ ఇంకా స్టిల్ జరుగుతూనే ఉంది. ఇంకోండి బయట చెప్పల్స్, వాటర్ క్యాన్స్. ఈ సింగిల్ రూమ్ అయితే మరీ దారుణం అండి, అది ఇంకో రేంజ్ అనమాట. లోపల కబోర్డ్లు అలా బట్టలు అలా ఉంచేశారు కూడా. ఇక్కడ టీవీ యూనిట్కి ఒక టేబుల్ ఇస్తే దాన్ని పూజా మందిరం పైన ఎలా చేశారో చూపిస్తాను చూడండి. పూజా మందిరాన్ని అంతా పాడు చేసేసారు. అంటే అందరికీ పూజా మందిరం పెట్టించాము, వీళ్ళకి లేదని చెప్పి నా పూజా మందిరం నేనైతే అది ఇస్తే ఇదిగోండి ఎలా చేస్తారు. ఇంకో వీడియో కూడా ఉంటుంది, అది పెడతాను ఉండండి. ఇది చాలా వరకు మేము క్లీన్ చేయించిన తర్వాత ఇల్లు ఇలా ఉందనమాట. ఇదిగోండి సైడ్ అంతా చూసారా, వాటర్ అంతా బాత్రూంలోంచి లీకేజ్ అయ్యి అలా అయిపోయింది. అంటే ఏంటంటే వీళ్ళు మెయిన్ విండోస్ అవి తీసి పెట్టుకోలేదండి, ఎప్పుడు డోర్లు వేసుకోవడం, దోమలు రాకుండా కాయిల్స్ పెట్టేయడం అలా చేసినట్టున్నారు. సో అందుకని ఇలా అయిపోయింది అనమాట ఇల్లు అనేది. ఇక్కడ విండో కర్టెన్స్ రాడ్స్ ఉంటాయి కదా, అవి కూడా పోయినాయండి. ఇంకా అవి కూడా మళ్ళీ మేము పెట్టించుకోవాలి. ఇంకా లోపల అయితే బాత్రూమ్స్ యాసిడ్ వాష్ చేపిస్తున్నాం. ఒకవేళ క్లీన్ అయితే ఓకే, లేకపోతే అంటే కమోడ్స్ అవన్నీ మార్చాల్సి వస్తుంది.